అయోధ్య యాత్రలో ఒక సాధువును బస్సులో నుంచి తోసేయడంతో అసలు అక్కడ ఏం జరిగింది, ఆ తర్వాత అక్కడ జరిగిన అద్భుతాన్ని చూసి బస్సు డ్రైవర్తో పాటు ప్రయాణికులందరికీ గూస్ బంప్స్ వచ్చేశాయి. ఇంతకు ఆయన ఏం అద్భుతం చేశాడు తెలుసుకుంటే మీ గుండె జల్లు మనక మానదు. మీరు కూడా రామభక్తులైతే వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో రాయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మొఘల్ ఆక్రమణదారులు శ్రీరాముడి ఆలయాన్ని ఎప్పుడు కూల్చేశారని మన పెద్దలు కథలు కథలుగా చెప్పేవారు మన చిన్నప్పుడు. ఆ సమయంలో ఆలయ భద్రత కోసం నాలుగు వేల మంది సాధువులు తమ ప్రాణాలను అర్పించారు. అందుకే ఈ భూమిని సాధువుల త్యాగాల భూమిగా పిలుస్తారు. భారతదేశంలో రామ మందిరం నిర్మించినప్పుడు ఇక్కడి సాధువులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వారు రామ్లల్లాను చిన్న గుడిసెలో నుంచి భవ్య మందిరంలోకి తీసుకునే శుభగడియ కోసం ఇన్నేళ్లు ఆత్రంగా ఎదురుచూశారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామ్లల్లా పవిత్రోత్సవం ఎంతో ఘనంగా జరిగింది. ఇది చాలా గొప్ప వేడుక. ఇందులో నుండి భారతదేశం నుంచే కాదు, విదేశాల నుండి పెద్దలు పాల్గొన్నారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇతర సాధువుల సమక్షంలో రామ్లల్లాకు పట్టాభిషేక కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయితే రాముడు ఎప్పుడు అయోధ్యకు వస్తాడో ఆ రోజున ఖచ్చితంగా దీపావళి చేసుకుంటామని ఎంతోమంది హిందువులు చెప్పారు. అలాగే ఈ ప్రాణప్రతిష్ఠ వేడుక సమయంలో అయోధ్యలో ఎన్నో అద్భుతాలు చూశాం. ఇలాంటి అద్భుతాలలో ఒకటి ఇప్పుడు జరిగింది. అలహాబాద్లో నివసిస్తున్న ఒక దివ్య సాధువు బస్సులో అయోధ్యకు బయలుదేరినప్పుడు అతను ఉత్తరప్రదేశ్లోని ఒక జనరల్ బస్సులో కూర్చుని ప్రయాణిస్తున్నాడు. కానీ అతను టిక్కెట్ కొనుక్కోలేదు. అతను చాలా దైవికమైన వేదాలలో నిష్ణాతుడైన ఋషి. అతను ఎల్లప్పుడూ శ్రీరాముని పాదాలకే తన జీవితాన్ని అంకితం చేశాడు. అయితే టిక్కెట్ లేకుండా బస్సు ఎక్కడాన్ని ఆ బస్సు డ్రైవర్ పట్టించుకోలేదు. కానీ సగం ప్రయాణం అయ్యాక బస్ కండక్టర్ అతని వద్దకు టిక్కెట్ చూపించమని అడిగాడు. అయితే ఆ సాధు మహారాజ్ తన దగ్గర డబ్బు లేదని, కానీ ఆయన్ని ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. అసలే సాయంత్రం అయ్యేసరికి ఆ బస్సు కండక్టర్ ఎంతమంది తన బస్సులో ప్రయాణించాలో టిక్కెట్ల లెక్క చెప్పాల్సి ఉంటుంది. కానీ ఆ సాధువు టిక్కెట్ తీసుకోకపోయేసరికి ఆ బస్ కండక్టర్కి చాలా కోపం వచ్చేసింది. ఆ బస్ కండక్టర్ ఒక ముస్లిం. ఇక ఆయన సాధు మహారాజును ఎగతాళి చేయడం ప్రారంభించాడు. అతన్ని తిట్టడం మొదలుపెట్టి చెయ్యి పట్టుకుని బస్సులో నుంచి బయటకు తోసేశాడు. అసలే ఆ ప్రాంతం అటవీ ప్రాంతం. ఆ సమయంలో చుట్టుపక్కల కూడా ఎవరూ లేరు. కానీ సాధు మహారాజ్ మాత్రం అస్సలు కోపం తెచ్చుకోలేదు. అలా అతన్ని బస్సు దింపేసి వెంటనే అక్కడే ఉన్న ఒక బండరాయి కనిపించేసరికి వెళ్ళి బండపై కూర్చుని రాముని నామస్మరణ చేసుకోవడం ప్రారంభించాడు. అయితే అప్పుడు జరిగిన అద్భుతం నిజంగా చాలా గొప్పది. ఆ సాధువును బస్సు నుంచి దింపేసి వెళ్ళిపోయింది బస్సు.
కానీ కొంత దూరం వెళ్ళాక అక్కడ ఆగిపోయింది. అలహాబాద్ నుంచి ఇక్కడికి బస్సు సజావుగా నడుస్తూ వచ్చింది కదా, ఇంతలోనే ఏమైంది, ఇప్పుడే ఎందుకు స్టార్ట్ కావడం లేదని అందరూ ఇబ్బంది పడడం మొదలుపెట్టారు. అలా సుమారు రెండు గంటలు గడిచాయి. చాలామంది మెకానికులు వచ్చి బస్సును సరిచేయడానికి ప్రయత్నించారు. కానీ బస్సు రిపేర్ కావడం లేదు. అప్పుడు ఆ బస్సు డ్రైవర్కి అసలు విషయం తెలిసింది. ఆ సాధువు తన బస్సులో ఉన్నంతసేపు బాగానే వెళ్ళిన బస్సు ఆయన్ని దింపేసరికి మొరాయించడం స్టార్ట్ చేసింది అని అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత ఆ ముస్లిం బస్ కండక్టర్ ఆ సాధు మహారాజుకి క్షమాపణ చెప్పి మళ్ళీ ఒప్పించి గౌరవంగా బస్సులో తీసుకొచ్చినందుకు అతని కోసం వెతకడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అతను తన ఎదురుగా ఉన్న బండపై కూర్చుని రామనామాన్ని జపించడం చూశాడు. ఆ ముస్లిం యువకుడు ఆ సాధు మహారాజు పాదాలపై పడి చేసిన తప్పు తెలుసుకున్నాను అంటూ క్షమాపణలు చెప్పడం ప్రారంభించాడు. నీవు దివ్య ఋషివి, పరిపూర్ణ పురుషుడవు, నేను నీతో ఇలా ప్రవర్తించి ఉండకూడదు అంటూ ఆయన్ని క్షమాపణ కోరాడు. అయితే అప్పుడు ఆ సాధువు ఆ డ్రైవర్కి రెండు షరతులు విధించాడు. వాటికి సరే అంటే బస్సులో కూర్చుంటాను అని చెప్పాడు. మొదటి షరతు ఏంటంటే, ఆ రోజు తర్వాత మీ బస్సులో ఎవరైనా సాధువు లేదా నిష్ణాతులైన వ్యక్తులు గనక కూర్చుంటే మీరు వారిని టిక్కెట్ అడగకూడదు. అలాగే రెండవ షరతు, ఈ బస్సు ఇక్కడ మొదలైతే ఇది మధ్యలో ఎక్కడా ఆగదు, తిన్నగా అయోధ్యలో మాత్రమే ఆగుతుంది అని చెప్పేసరికి బస్ కండక్టర్ ఆ సాధు మహారాజు రెండు షరతులను అంగీకరించి గౌరవంతో అతన్ని తీసుకెళ్లి మళ్ళీ బస్సులో అదే సీట్లో కూర్చోబెట్టాడు. అప్పుడు నిజంగా ఒక అద్భుతం జరిగింది. సాధు మహారాజు బస్సు లోపల కూర్చున్న వెంటనే బస్సు మళ్ళీ బయలుదేరింది. అందరూ అయోధ్యకు చాలా సేఫ్గా వెళ్లారు. అందరూ ఆ సాధు మహారాజు పాదాలపై పడి ఆశీస్సులు తీసుకున్నారు. ఎందుకంటే ఆయన సాధారణ సాధు మహారాజు కాదని అందరికీ అర్థమైంది. దీని తర్వాత వారంతా కొన్ని గంటల్లోనే అయోధ్యకు చేరుకుని శంకుస్థాపన కార్యక్రమాన్ని కళ్లారా చూశారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి అనేక మంది దివ్య సాధువులు ఇక్కడికొచ్చారు. అలాగే ఈ ఉత్సవంలో ఎంతో మంది కరసేవకులు కూడా సేవలు చేశారు. ఈరోజు రామ మందిర నిర్మాణాన్ని మన కళ్లతో చూడడం మన అదృష్టం. ఈ రామ మందిరం కరసేవకుల త్యాగానికి, ఆ దివ్య సాధువుల త్యాగానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. రామమందిరం నిర్మాణం జరుగుతున్నప్పటి నుండి రామమందిర నిర్మాణ పనులు ముగిసే వరకు మనం ఒకదాని తర్వాత ఒకటి అద్భుతాలను చూస్తూనే ఉన్నాం. అంతరించిపోయిన కోతిని మళ్ళీ అయోధ్యలో కనిపించింది. కలియుగంలో చిరకాలం ఈ భూమి మీద ఉంటూ ధర్మాన్ని కాపాడుతావు అని హనుమంతుడికి శ్రీరాముడు వరం ఇచ్చాడు. అందుకే చిరంజీవి అని ఆయనను భక్తులు పిలుస్తారు. కలియుగం చివరి వరకు ఎల్లప్పుడూ ఆయన భూమి మీద ఉంటారు. రాముడు గురించి చర్చించినప్పుడల్లా హనుమంతుడు ఖచ్చితంగా అక్కడ ఉంటాడని భక్తులు నమ్ముతారు. ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించడం సాధారణ విషయం కాదు అని చెబుతారు. శ్రీరాముని కోసం ప్రతిరోజు కొత్త వస్త్రాలు తయారవుతాయి. ఈ దుస్తులను ప్రత్యేక ఫ్యాషన్ డిజైనర్లు తయారు చేస్తారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, పవిత్రోత్సవం రోజున శ్రీరాముడికి ఎలాంటి దుస్తులు తయారు చేయాలి అనేది.
కాబట్టి ఆ సమయంలో డిజైనర్లు రాముడిని తలుచుకుని మూడు రకాల బట్టలు తయారు చేశారు. అయితే అందరి మదిలో మెదిలే ప్రశ్న ఏంటంటే, ఈ మూడు వస్త్రాల్లో రాముడికి ఏది సమర్పించాలి అని. ఎందుకంటే ఈ మూడు వస్త్రాలు కూడా చాలా అందంగా అద్భుతంగా ఉన్నాయి. అప్పుడు వారు ఈ మూడు వస్త్రాలను ఆ రోజు రాత్రి శ్రీరాముని ముందు ఉంచాలని నిర్ణయించుకున్నారు. ఉదయం నాటికి ఖచ్చితంగా ఆ శ్రీరాముడే ఏదో ఒక సంకేతం పంపిస్తాడు అని అనుకున్నారు. దీని ద్వారా శ్రీరాముడు ఏ బట్టలు ఇష్టపడతాడో తెలుస్తుంది అనుకున్నారు. కానీ కేవలం ఒక గంటలో అకస్మాత్తుగా ఆ మూడు వస్త్రాలలో ఒకటి రామ్లల్లా విగ్రహం దగ్గర కనిపించింది. అయితే ప్రశ్న ఏంటంటే, ఆ గుడ్డ అక్కడకు ఎలా వచ్చింది అని. అప్పుడు అందరూ సీసీటీవీ చూసేసరికి ఓ కోతి అక్కడకు వచ్చి మూడు వస్త్రాల్లో ఒకదాన్ని ఎత్తుకెళ్ళి ఆ రామ్లల్లా పాదాల దగ్గర ఉంచడాన్ని చూసి షాక్ అయ్యారు. శ్రీరాముని విగ్రహాన్ని సృష్టించిన శిల్పి పేరు అరుణ్ యోగిరాజ్. ఈ విగ్రహాన్ని తయారు చేసేందుకు ఆరు నెలల సమయం పట్టిందని, ప్రతిరోజు వర్క్షాప్లో ఎంతో ఆలోచించేవాడినని చెప్పారు. విగ్రహాలను తయారు చేసే సమయంలో ప్రతిరోజు ఏదో ఒక అద్భుతం జరిగేదని గుర్తు చేసుకున్నారు. విగ్రహం యొక్క పని ఎంతవరకు పూర్తయిందో చూడడానికి ప్రతిరోజు ఒక కోతి వచ్చేది అని చెప్పారు. అయితే ఇలా ఏవైనా జంతువులు వస్తే పనికి ఆటంకం ఏర్పడుతుందని చుట్టూ తలుపులు వేసుకున్నా కూడా ఆ కోతి లోపలికి వచ్చేసేది అని చెప్పారు. మళ్ళీ విగ్రహ దర్శనం చేసుకుని వెనక్కు వెళ్ళిపోయేదని చెప్పారు. జనవరి ఇరవై రెండు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. అలాంటి రోజు భవిష్యత్తులో ఎప్పటికీ రాదు. ఈ క్షణాన్ని మన కళ్ళతో చూడగలిగిన అదృష్టం మనది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.